ಶೂಲಹ ತಾರಾತಿಕೂಟ ಶುದ್ಧ ಮರ್ೇಂದು ಚೂಡಂಬಜೇ ಮಾರ್ಗಬಂಧು ಶಂಭೋ ಶಿವ ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವೇಶ ಶಂಭೋ ಶೂಲಹ ತಾರಾತಿಕೂಟಂ ಶುದ್ಧ ಮಧ್ಯೇಂದು ಚೂಡಂಬೆ ಮಾರ್ಗಬಂಧು ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವ ಶಿವ ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವೇಶ ಶಂಭೋ శూలాహ కూటం శుద్ధ చూడం చూడంబజ మార్గ శంభో మహావ దేవ శివ శంభో మహాదేవ దేవేశ శంభో శూలాహ కూటం శుద్ధ చూడం చూడంబజే మార్గ శంభో శంభో దేవ శివ శంభో మహాదేవ దేవేశ శంభో శూలాహ కూటం శుద్ధ చూడం చూడంబజ మార్గ శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దేవేశ శంభో శులాహత కూటం శుద్ధ మర్ధె చూడంబజే మార్గబంధు శంభో దేవ శివ శంభో దేవేశ శంభో శూలాహత కూటం శుద్ధ మర్ధెేందూ చూడంభజే మార్గబంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దేవేశ దేశంభో శూలా తారాతికూటం శుద్ధ మర్ధె చూడంబజే మార్గబంధు శంభో మహదేవ ద శివ శంభో మహాదేవ శంభో శూలాహ తారాతికూటం శుద్ధ మర్ధేందూ చూడంబజే మార్గబంధు శంభో మహదేవ దేవ శివ శంభో మహాదేవ శంభో శూలాహ కూటం శుద్ధ చూడం చూడంభజ మార్గ శంభో మహదేవ దేవ శివ శంభో మహాదేవ దంభో శంభో తారాతికూట కూటం మర్దేందూ చూడం మార్గ బంధు శంభో మహదేవ దేవ శివ శంభో మహాదేవ దేశేష శంభో శూలాహ కూటం శుద్ధ చూడం చూడంభజే మార్గ శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దేశంభో శూలాహత కూటం శుద్ధ మర్దిందు మర్దేందూ చూడంభజే మార్గబంధు శంభో మహాదేవ దేవ శివ శంభో దేవేశ దేశంభో శూలాహత కూటం శుద్ధ మర్దిందు మర్దేందూ చూడంభజే మార్గబంధు శంభో మహదేవ దివ శంభో దేవేశ దేశంభో శూలాహ తరాతికూటం శుద్ధ మర్దేందూ చూడంభజే మార్గబంధు శంభో మహాదేవ శివ శంభో మహదేవ దేశే శంభో శూలాహ తరాతికూటం శుద్ధ మర్దేందూ మార్గబంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దేశంభో శూలాహ తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడం మార్గ బంధు శంభో మహదేవ దేవ శివ శంభో మహదేవ దేశే శంభో శూలాహ తారాతికూటం శుద్ధ మర్ధేందూ చూడంభజే శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దేశేష శంభో శూలాహ తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంభజే शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहातरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शूलाहता रातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो శూలాహ తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంబజే మార్గ శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దేశేష శంభో శూలాహ తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంబజే మార్గ శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దేశేష శంభో శోలాహ తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంబజే మార్గ शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं शुद्धमर्धेन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शूलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो శూలాహత రాతికూటం శుద్ధ మర్దేందూ చూడంభజే మార్గబంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దేశే శంభో శూలాహత రాతికూటం శుద్ధ మర్దేందూ చూడంభజే మార్గబంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దేశంభో శూలా తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంబజే మార్గబంధు శంభో మహదేవ ద శివ శంభో మహదేవ దేశంభో శూలాహ తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంబజే మార్గబంధు శంభో మహదేవ దివ శంభో మహాదేవ దే శంభో శూలాహ కూటం శుద్ధ చూడం చూడంభజ మార్గ శంభో మహదేవ దేవ శివ శంభో మహాదేవ దంభో శంభో తారాతికూట కూటం మర్దేందూ చూడం మార్గ బంధు శంభో మహదేవ దేవ శివ శంభో మహాదేవ దేశేష శంభో శూలాహ కూటం శుద్ధ చూడం చూడంభజే మార్గ శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దేశంభో శూలాహత కూటం శుద్ధ మర్దిందు మర్దేందూ చూడంభజే మార్గబంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దేశంభో శూలాహత కూటం శుద్ధ మర్దిందు మర్దేందూ చూడంభజే మార్గబంధు శంభో మహాదేవ దేవ శివ శంభో దేవేశ దేశంభో శోలాహ తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంబజే మార్గ బంధు శంభో మహదేవ దివ శంభో మహావ దేశే శంభో శూలాహ తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంబజే మార్గ శంభో మహదేవ దేవ శివ శంభో మహాదేవ దేశేష శంభో శోలా తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంబజే మార్గబంధు शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं शुद्धमर्धेन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं शुद्धमर्धेन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो ಕೂಟಂ ಶುದ್ಧ ಶುಧ್ಧ ಮರ್ದೇಂದು ಚೂಡೇ ಮಾರ್ಗಬಂಧು ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವ ಶಿವ ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವೇಶ ಶಂಭೋ ಶೂಲಾ ಕೂಟಂ ಶುದ್ಧ ಮರ್ದೆಂದು ಚೂಡಂಭಜೆ ಮಾರ್ಗಬಂಧು ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವ ಶಿವ ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವೇಶ ಶಂಭೋ ಶೂಲಾ ತಾರಾತಿಕೂಟ ಶುದ್ಧ ಮರ್ದೇಂದು ಚೂಡಂಭಜೆ ಮಾರ್ಗಬಂಧು ಶಂಭೋ ಮಹಾದಿವ ಶೋ ಮಹಾದೇವ ದೇವೇಶ ಶಂಭೋ ಶೂಲಹ ತಾರಾತಿಕೂಟ ಶುದ್ಧ ಮರ್ದೇಂದು ಚೂಡಂಬಜೇ ಮಾರ್ಗಬಂಧು ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವ ಶಿವ ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವೇ ಶಂಭೋ శూలాహ కూటం శుద్ధ మర్దేందూ చూడంబజ మార్గ బంధు శంభో మహావ దేవ శివ శంభో మహాదేవ దేవేశ శంభో కూటం శుద్ధ చూడం చూడంభజే మార్గబంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దేవేశ శంభో శూలాహ కూటం శుద్ధ మర్ధెేందూ చూడంబజ మార్గ బంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దేవేశ శంభో శులాహత కూటం శుద్ధ మర్ధె చూడంబజే మార్గబంధు శంభో దేవ శివ శంభో దేవేశ శంభో శూలాహత కూటం శుద్ధ మర్ధేందూ చూడంభజే మార్గబంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దేవేశ దేశంభో ಶೂಲ ತಾರಾತಿಕೂಟ ಶುದ್ಧ ಮರ್ೇಂದು ಚೂಡಂಬೆ ಮಾಾರ್ಗಬಂಧು ಶಂಭೋ ಮಹಾದಿವ ಶೋ ಮಹಾದೇವ ದೇವೇ ಶಂಭೋ ಶೂಲ ತಾರಾತಿಕೂಟಂ ಶುದ್ಧ ಮರ್ೇಂದು ಚೂಡಂಬಜೇ ಮಾಾರ್ಗಬಂಧು ಶಂಭೋ ಶಿವ ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವೇ ಶಂಭೋ शूलाहतारातिकूटं शुद्ध मर्देन्दु चूडम्बजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं शुद्ध चूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं शुद्ध चूडं भजे मार्गबन्धु శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దేశంభో శూలాహత కూటం శుద్ధ మర్దిందు మర్దేందూ చూడంభజే మార్గబంధు శంభో మహాదేవ దేవ శివ శంభో దేవేశ దేశంభో శూలాహత కూటం శుద్ధ మర్దిందు మర్దేందూ చూడంభజే మార్గబంధు శంభో మహదేవ దివ శంభో దేవేశ దేశంభో శోలాహ తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంబజే శంభో బంధు దేవ శివ శంభో మహాదేవ దేశే శంభో శూలాహ తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంబజే శంభో మహదేవ దేవ శివ శంభో మహాదేవ దేశేష శంభో శోలా తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంబజే शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं शुद्धमर्धेन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं शुद्धमर्धेन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो ಶೂಲಾಹತ ರಾತಿಕೂಟ ಶುಧ್ಧ ಮರ್ದೇಂದು ಚೂಡೇ ಮಾರ್ಗಬಂಧು ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವ ಶಿವ ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವೇಶ ಶಂಭೋ ಶೂಲಾ ಕೂಟಂ ಶುದ್ಧ ಮರ್ದೆಂದು ಚೂಡಂಭಜೆ ಮಾರ್ಗಬಂಧು ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವ ಶಿವ ಶಂಭೋ ಮಹಾದೇವ ದೇವೇಶ ಶಂಭೋ శూలాహ తారాతికూటం శుద్ధ చూడంబజే మార్గ శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దేశేష శంభో శూలాహ తారాతికూటం శుద్ధ చూడంబజే మార్గ శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దేశేష శంభో శోలాహ తారాతికూటం శుద్ధ చూడంబజే మార్గ शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शूलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शूलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो శూలాహత రాతికూటం శుద్ధ మర్దేందూ చూడంభజే మార్గబంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దేశే శంభో శూలాహత రాతికూటం శుద్ధ మర్దేందూ చూడంభజే మార్గబంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దేశంభో శూలా తారాతికూటం శుద్ధ మర్ధె చూడంబజే మార్గబంధు శంభో మహదేవ ద శివ శంభో మహాదేవ శంభో శూలాహ తారాతికూటం శుద్ధ మర్ధేందూ చూడంబజే మార్గబంధు శంభో మహదేవ దేవ శివ శంభో మహాదేవ శంభో శూలాహ కూటం శుద్ధ చూడం చూడంభజ మార్గ బంధు శంభో మహదేవ శివ శంభో మహదేవ దేశంభో శూలాహ తారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంభజే మార్గ బంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ శంభో शूलाहतरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाः तरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो శూలాహతారాతికూటం శుద్ధ మర్ధెేందూ చూడంభజే మార్గ బంధు శంభో మహదేవ దేవ శివ శంభో మహదేవ దేశేష శంభో శూలాహత రాతికూటం శుద్ధ మర్ధె చూడంభజే మార్గ బంధు శంభో మహదేవ ద శివ శంభో మహాదేవ దేశేష శంభో శూలా హతరాతికూటం శుద్ధ మర్ధె చూడంభజే మార్గ బంధు शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शोलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शोलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शूलाः तरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाः तरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो శూలాహత రాతికూటం శుద్ధ మర్దేందూ చూడంభజే మార్గ బంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దంభో శూలాహత రాతికూటం శుద్ధ మర్దేందూ చూడంభజే మార్గ బంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దంభో శూలాహత రాతికూటం శుద్ధ మర్దేందూ చూడంభజే మార్గ బంధు शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शूलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शूलाः तरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहातरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो శోలా హత రాతికూటం శుద్ధ మర్ధె చూడంభజే మార్గ బంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దంభో శోలాహత రాతికూటం శుద్ధ మర్ధెూ చూడంభజే మార్గ బంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దేశేష శంభో శూలా హతరాతికూటం శుద్ధ మర్ధెందు చూడంభజే మార్గ బంధు शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं चूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं चूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शूलाहतरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाः तरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो శూలాహతారరాతికూటం శుద్ధ మర్ధెేందూ చూడంభజే మార్గ బంధు శంభో మహదేవ దేవ శివ శంభో మహదేవ దేశేష శంభో శూలాహ తరాతికూటం శుద్ధ మర్ధె చూడంభజే మార్గ బంధు శంభో మహదేవ దివ శంభో మహాదేవ దేశేష శంభో శూలా హతరాతికూటం శుద్ధ మర్ధెేందూ చూడంభజే మార్గ బంధు शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शोलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शूलाः तरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाः तरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो శూలాహత రాతికూటం శుద్ధ మర్దేందూ చూడంభజే మార్గ బంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దేవేశంభో శోలాహతారాతికూటం శుద్ధ మర్దేందూ చూడంభజే మార్గ బంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ శంభో శూలాహత రాతికూటం శుద్ధ మర్దేందు చూడంభజే మార్గ బంధు शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शूलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो శూలాహత రాతికూటం శుద్ధ మర్ధేందూ చూడంభజే మాగబంధు శంభో మహాదేవే శంభో మహాదేవే శంభో శూలాహత రాతికూటం శుద్ధ మర్ధెేందూ చూడంభజే మాగబంధు శంభో శివ శంభో మహాదేవ దేవేశ శంభో శోలా హత రాతికూటం శుద్ధ మర్ధె చూడంభజే మార్గ బంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దంభో శోలాహత రాతికూటం శుద్ధ మర్ధెూ చూడంభజే మార్గ బంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహదేవ దేశేష శంభో శూలా హతరాతికూటం శుద్ధ మర్ధెందు చూడంభజే మార్గ బంధు शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं शुद्धमर्धेन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शूलाहतरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाः तरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो శూలా హతరాతికూటం శుద్ధ మర్ధెేందూ చూడంభజే మార్గ బంధు శంభో మహదేవ దేవ శివ శంభో మహదేవ దేశేష శంభో శూలాహత రాతికూటం శుద్ధ మర్ధె చూడంభజే మార్గ బంధు శంభో మహదేవ ద శివ శంభో మహాదేవ దేశేష శంభో శూలా హతరాతికూటం శుద్ధ మర్ధెందు చూడంభజే మార్గ బంధు शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शोलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाहतारातिकूटं शुद्धमर्देन्दुचूडं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश देवेशम्भो शूलाः तरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शूलाः तरातिकूटं भजे मार्गबन्धु शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो కూటం శుద్ధ మర్ధెందు చూడం భజె మార్గబంధు శంభో మహాదేవ దేవ శివ శంభో మహాదేవ దేవేశంభో